Welcome to M G nine News. నూతన వధువరులను ఆశీర్వదించిన పాలకుర్తి శ్రీనివాసరెడ్డి. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త గాజుల శ్రీనివాసులు శకుంతల కుమారుడు గాజుల శివ వివాహానికి కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి సహోదరుడు పాలకుర్తి శ్రీనివాసారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని నూతన వధువరులను ఆశీర్వదించారు. మండల కేంద్రంలోని మార్కండేయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల మధ్య గల దివ్యమైన ముహూర్తాన వేద మంత్రాలు సాక్షిగా మంగళ వాయిద్యాల మధ్యన విచ్చేసిన బంధువుల ఆధ్వర్యంలో పెళ్లి కుమారుడైన గాజుల శివ పెళ్లి కుమార్తె లక్ష్మీ మెడలో మూడు ముళ్ళు వేసి పెద్దల ఆశీర్వాదం స్వీకరించారు. తమ ఆహ్వానం మేరకు విచ్చేసిన ముఖ్య అతిథులైన శ్రీనివాసరెడ్డి, కోసిగి గ్రామానికి చెందిన పెంగ్యాల భరత్ శెట్టిలను పెళ్లి కుమారుడు గాజుల శివ పూలమాల శాలువాతో సత్కరించి గౌరవించారు. వివాహ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాసరెడ్డి నూతన వధువరులను ఆశీర్వదించి వారి ఆతిథ్యం స్వీకరించి నూతన జంటకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డితో పాటు కోసిగి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు పెంగ్యాల భరత్ శెట్టి, హుస్సేని బాషా, హనుమంతు, మారెప్ప, ఈరెడ్డి మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నూతన వధువరులను ఆశీర్వదించారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.